స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏంటి ఆయనతో ఉన్న ఆహ్, ఇదేంటి మీకు?
<laughs> ఆయనకి నాకు ఉన్న అనుబంధం ఏంటంటే మా ఉప ముఖ్యమంత్రి గారు ఆయన. <laughs> అంత సో పైగా మా ఊరు, అంటే మా ఊర్లోనే కదా తిరగాలి, విజయవాడలోనే కదా.
<laughs> అవును. <laughs>
సో మాకు ఇప్పుడు వాళ్ళందరూ దగ్గర బంధువులు, చంద్రబాబు నాయుడు గారు బంధువే, అందరూ బంధువే, మంత్రివర్గం మొత్తం బంధువులే, మా ఊర్లో తిరుగుతున్నారు కాబట్టి పొద్దున్న లేస్తే మా ట్రాఫిక్ని పెంచారు కాబట్టి విజయవాడలో <laughs> ఇట్లాగా అంత దగ్గర బంధమే.
ఆ!
కళ్యాణ్ బాబు గారితో ఏంటంటే గొప్ప ఇది, నేను గబ్బర్ సింగ్ ఆయన చేసినప్పుడు నా పెర్ఫార్మెన్స్ అవన్నీ చూసి ఆయన దగ్గరయ్యారు నన్ను, ఎక్కడండి మీరు బాగా చేస్తున్నారు ఇదని ఆయనే పరి డైరెక్టర్ గారిని పిలిచి పరిచయం చేయించుకుని అప్పటి నుంచి నాకు బాగా నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడియో ఫంక్షన్ కూడా, గబ్బర్ సింగ్ ఆడియో ఫంక్షన్ కూడా నేను మైమ్ షో చేస్తే అది ఎక్కడి నుంచో బాంబే నుంచి తెప్పించారు ఈ టీంని, ఇక్కడ వాళ్ళు కాదు అని అనుకున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అది పొ ఎక్కడి నుంచి ఎంత అద్భుతంగా చేశారు ఇదని పొగిడితే, మన చౌదరి గారి టీం సార్, ఆయన డైరెక్ట్ చేసి ఆయన ఇచ్చేసాడు ఇదంటే అవునా అని చెప్పి ఆయన నల్ల వద్దు అక్కడే ఉంచండి అని చెప్పి నన్ను అట్లాగా ఆయన నేనే నేర్చుకోవాలని బాంబే అయ్యి ట్రై చేశాను, అది మామూలు ఆర్ట్ కాదు సార్, చాలా గొప్పగా ఉందని చెప్పేసి అట్లాగా కనెక్ట్ అయ్యి మనం మీ ప్లేస్ అన్నీ నేను చూడాలి ఇదని అట్లాగా అనుబంధం అలాగా కొనసాగింది.
హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత గబ్బర్ సింగ్ తర్వాత కొన్ని సినిమాలన్నీ అయ్యాక నేను నాకేంటంటే ఆర్టిస్ట్గా ఆఫీసులకి వెళ్ళి క్యారెక్టర్ ఉండేనే అడిగే అలవాటు ఎందుకో లేదు.
హ్మ్.
ఫస్ట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ తిరిగి ఉన్నాను, ఒక రచయితగా థియేటర్ ఆర్టిస్ట్గా కొంచెం ఎస్టాబ్లిష్డ్ కదా, నాకు వెళ్ళాలంటే ఎందుకో నా నామోషి అని కూడా కాదు, ఎందుకో అక్కడ ఎవరు పట్టించుకోరు మనల్ని, ఇట్లాగా చిన్న వయసు సంబంధం లేకుండా కూడా అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళు బిహేవ్ చేస్తారు, ఇట్లాంటి కొన్ని చూసి నాకు వెళ్ళబుద్ధి కాదు.
హ్మ్. <chuckles> ఆ! అవును. ఆ! మన సెల్ఫ్ రెస్పెక్ట్ కొంచెం. హ్మ్.
ఎవరన్నా పిలిస్తే వెళ్దాం అన్న, ఇది ఆడిషన్ చేయమన్నా ఏం ఏం పట్టించుకోకుండా ఎన్ని రకాల క్యారెక్టర్లను ఆడిషన్ చేస్తుంటే ఈ రోజు కూడా చూడండి టాలెంట్ చూసి ఇవ్వండి, ప్రాబ్లం లేదు.
హ్మ్. అవును. అవునవును.
కానీ ఒక చిన్న ఆర్టిస్టులు వచ్చినప్పుడు ఒక చిన్న మర్యాద అది ఇది ఇట్లా అవి మిస్ అవుతాయని నేను ఆఫీసుల కాడికి వెళ్ళను అనమాట సాధారణంగా.
హ్మ్.
అది ఒక ఒక టైంలో రెండు వేల పద్నాలుగు పదిహేను ఆ టైంలో ఇట్లాగే అటు బాగా థియేటర్ బిజీ అయిపోయాను నేను.
హుహుహు.
యూనివర్సిటీలు అన్నీ కూడా వాళ్ళు అందరూ అడగడంతో సరే అని చెప్పి అటు కమిట్ అయ్యి ఆ యూనివర్సిటీలు అన్నీ రెండేళ్ళు అసలు ఇటువైపు రాకుండా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా థియేటర్ అయ్యి చేస్తున్నప్పుడు ఆయన అజ్ఞాతవాసి అనే సినిమాకి నన్ను పిలిపించారు విజయవాడ నుంచి.
హ్మ్. హ్మ్.
నన్ను త్రివిక్రమ్ గారికి పరిచయం చేసి అసలు మీరు ఎందుకు చేయరు సినిమాలు ఇదని చెప్పేసి నన్ను గొడవాడి, మీరు ఇక్కడే ఉండాలి ఇండస్ట్రీలోనే, మీకోసం కాకపోయినా మా కోసం ఉండాలని చెప్పి ఇట్లాగా అందరి ముందు కూడా చాలా గొప్పగా నన్ను, నాకు ఇష్టమైన ఆర్టిస్టు, అద్భుతమైన టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ అని బాగా పొగిడి, ఇక్కడే ఒక రకమైన వార్నింగ్, మీరు హైదరాబాదే ఉండాలి, సినిమాలు చేయాల్సిందే ఇదని చెప్పి ఇలా అన్నాక ఇంకా ఇంకా మనకెవరు చెప్తారు?
<chuckles> ఆ! హ్మ్. హ్మ్. <laughs> ఆ!
ఇప్పుడు ఎవరైనా పెద్ద పెద్దోళ్ళు చెప్పాలి, నువ్వు ఇది చేసుకోరా, ఇది ఇది ఇంత బాగుంటుందని.
అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ మించి ఇంకా ఉన్నతమైన వాడు ఎవడన్నా నాకు చెప్పేవాడు, ఇది కూడా మనం పట్టించుకోలేదంటే ఇంకా మన రాత ఇలా ఉంటుంది అని నేను అప్పటి నుంచి మళ్ళీ కాన్సన్ట్రేట్ చేసి సినిమాలు చేశాను.
అవును. హ్మ్. మళ్ళా హ్మ్.
ఆయన సినిమాల్లో కూడా నాలుగు సినిమాల్లో యాక్ట్ చేశాను.
హ్మ్.
ఆయన ఇచ్చే రెస్పెక్టు, ఇది భీమ్లా నాయక్ కూడా క్యారెక్టరు నా కాస్ట్యూమ్తో సహా ఆయనే సెలెక్ట్ చేసి, అన్నీ కూడా గెటప్లు అన్నీ కూడా ఆయనే సెలెక్ట్ చేసి సపోర్ట్ చేసి నేను పర్ఫార్మెన్స్ బాగా చేస్తాను.
హ్మ్. ఆ!
అంటే ఆయన వ్యక్తిత్వం కూడా చాలా గొప్ప వ్యక్తిత్వం అండి.
హ్మ్.
ఆ భీమ్లా నాయక్ ఆ సీన్లో చాలా అద్భుతంగా చేశారు ఆయన. ఆ ఫైట్, రానాతో ఫైట్ దగ్గర క్లైమాక్స్ ఒక రకంగా సింగిల్ టేక్లో చేశాడు ఆయన.
హ్మ్. అవును. అవునవును. హ్మ్.
రెండు మూడు కెమెరాలు పెట్టారు యాంగిల్స్, కానీ సింగిల్ టేక్లో ఆ సీన్ అంతా చేశాడు. నా నా డైలాగ్ కాడి నుంచి ఆయన ఫైట్ అయిపోయే వరకు సింగిల్ టేక్లో చేశారు.
హ్మ్.
అంత కష్టం అది. అది అందరూ వెళ్ళిపోయి హీరో గారి దగ్గరికి వెళ్ళిపోయి అద్భుతంగా చేశారు సార్, అది చేశారు సార్ అంటే ఆయన అన్నమాట ఏంటంటే, పక్కన ఆయన అంత చేస్తున్నాడు, మనం కొద్దిగానే చేయకపోతే ఎట్లా అన్నాడు.
హ్మ్. హ్మ్. అబ్బా! అ ఆయన అంతే అసలాయన.
నేనంతా నథింగు. ఆయన ఆ మాట వాళ్ళతో అన్నారంటే ఆయన వ్యక్తిత్వాన్ని మనం ఎంత గొప్ప, అందుకని నాకు ఎందుకో ఇష్టం ఆయన.
నా నేను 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 జన్మ జన్మల అభిమానిని నేను పవన్ కళ్యాణ్ గారికి.
అలాంటివి అలాంటివి చూసినప్పుడు నేను ఒక రచయితనే, నేను మామూలుగా నేను మామూలుగా ఆర్టిస్ట్గా నేను చిరంజీవి గారు, మా జనరేషన్ అంతా కూడా చిరంజీవి గారు అంటే ప్రాణం.
హ్మ్. హ్మ్. అవునవును.
కానీ ఈయన క్యారెక్టరు, ఈయన వ్యక్తిత్వం ఇది, ఆయన ఉండే డౌన్ టు ఎర్త్, చెట్టు కింద కూర్చుని పోతాడు, షూటింగ్లో వాటిల్లో ఏం పట్టించుకోకుండా చెట్టు కింద కూర్చుంటారు, అలా పడుకుంటారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
నేను అక్కడ ఏదో డైలాగ్ పక్కెళ్ళి ప్రాక్టీస్ చేసుకుంటే ఆ చెట్టు కింద నుంచి కూడా ఈయన చౌదరి గారు బాగుంది, వెరీ గుడ్ వెరీ గుడ్ అలాగే చెప్పండి అనేవాడు.
హ్మ్. <chuckles>
ఇట్లాగా అది నాతోనే కాదు, నేను నేను చెప్తున్నా, నేను ఇంటర్వ్యూకి వచ్చాను కాబట్టి చెప్తున్నా, మీరు ఏ ఆర్టిస్ట్ని కదపండి, చుట్టూ ఆయనతో పనిచేసే వాళ్ళని, లైట్ మ్యాన్ని కదపండి, ఎవరినైనా కదపండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన్ని చేస్తారు.
హ్మ్. అందరితో. హ్మ్. హ్మ్.
దగ్గర ఉన్నవాళ్ళు, దూరం ఉన్నవాళ్ళు పిచ్చివాగులు వాగుతుంటే ఆశ్చర్యం వేస్తుంది మనకి.
హ్మ్.
ఎవరెవరు అదండి ఈ అబద్ధపు ప్రచారాలు చెప్తుంటారు కళ్యాణ్ గారి గురించి, వాటి గురించి.
హ్మ్. అవును.
నాకు అసలు చాలా కోపం వస్తుంది. ఏంటి నేను నాలుగు సినిమాలు చేశా, పైగా గబ్బర్ సింగ్ లాంటి సినిమా అయితే అరవై డెబ్బై రోజులు పనిచేశా, అంత దగ్గరగా చూశాను.
అవునవును. హ్మ్. అవును.
భీమ్లా నాయక్కి దాదాపు ముప్పై రోజులు ఆయన సెట్లో ఉన్నప్పుడల్లా నేను ఉండే దగ్గర నుంచి అబ్జర్వ్ చేశాం.
హ్మ్.
ఇప్పుడు మనం మనం గొప్పడు అని మన స్నేహితుడు కాదు చెప్పాల్సింది, మనకన్నా పెద్దోళ్ళు కాదు, మన ఇంట్లో పని అమ్మాయి చెప్పాలి.
అవును.
మన ఇంట్లో పని అమ్మాయి మా ఓనర్ గారు మంచోడండి అంటే నిజమైన మంచోడని.
అవును.
అలాగే నా నా కింద చిన్నోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పినప్పుడు మంచోడు. ఇప్పుడు మేమంతా ఒక నథింగ్, ఆయన ఒక పెద్ద స్టారు, మా బోటి ఆర్టిస్టులు అందరూ నథింగ్.
హ్మ్.
మేము చెప్తున్నామంటే అర్థం ఏంటి?
అవును.
ఏ ఈయన గుర్తుపెట్టుకుని మమ్మల్ని ఏమైనా సినిమాలు పిలుస్తాడు అన్న ఆలోచన ఉంటుందా? కాదు.
అవునవును.
ఆ వ్యక్తిత్వం మంచి వ్యక్తిత్వం, అలాంటి వాళ్ళు ఉండాలి హీరోలు, అలాంటి వాళ్ళందరూ ఆ వ్యక్తిత్వానికి తగ్గట్టుగానే ఆయన మంచి గొప్ప స్థాయికి వెళ్ళారు.
అవును.
ఇప్పుడు జనాలందరూ కూడా వర్క్ కూడా అది బాగా చేస్తున్నారు.
హ్మ్. అమ్మో! అసలది.
ఇరవై నాలుగు గంటలు ఉప ముఖ్యమంత్రిగా కూడా మాకు తెలుసు, బాగా పనిచేస్తున్నారు.
అవును.
అందరూ కూడా చాలా సాటిస్ఫై, అన్ని రకాల మనుషులు కూడా ఆయన విషయంలో చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నారు. అది హ్యాపీ అనిపిస్తుంది.
సూపర్. మంచిగా నడుస్తది ఇగ గాడి, జీవిత గాడి బండి.
<laughs> డెఫినెట్లీ.
రీ రియల్ రియల్ లైఫ్‌లో కాకుండా రియల్ లైఫ్‌లో కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి నిజంగా.
అదే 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 అదే
అయితే ఆహ్, ఇప్పుడు కొంచెం మెయింటైన్ చేస్తారా మీరు? ఏం తింటారు? అంటే డైటింగ్ కానీ అట్లా ఏమైనా చేస్తారా? ఏంటి సీక్రెట్?
చేస్తుంటాము. ఇప్పుడు కొంచెం సన్నబడాలి మరి అనుకున్నప్పుడు, సన్నబడాలనుకున్నప్పుడు మా అప్పుడప్పుడు కొంచెం కొంచెం అవి చల్ తక్కువగా ఒక సింగిల్ చపాతీ అట్లా ఇట్లాగా మానుతూ ఉంటాము.
ఫుడ్డీయా? హ్మ్.
ఒకసారి మళ్ళీ అరే నీరసం వచ్చేస్తుంది అనుకున్నప్పుడు మళ్ళీ తినేస్తుంటాం.
<laughs> ఏంటి ఫేవరెట్ ఫుడ్ ఏంటన్నా?
కానీ
అట్లా ఏమైనా ఉందా? లేకపోతే ఏదైనా తింటారా?
ఫేవరెట్ ఫుడ్ అంటే హైదరాబాద్ బిర్యానీ బిర్యానీ మిగతాయి కూడా అలాగనే నాన్ వెజ్ ఓ ఎక్కువ అని కాదు, ఎక్కువ తినను కానీ నాకు మామూలుగా బిర్యానీ ఇష్టం.
బిర్యానీ. <chuckles> ఆ! లైట్‌గా తింటారు. హ్మ్.
ఎవడైనా ప్రపంచంలో ఎవడైనా హైదరాబాద్ బిర్యానీని
<laughs> ఆహా!
అట్లాగా అదే
అది వీక్‌నెస్ గదా! <laughs>
ఇక్కడ బిర్యానీలు తిన్నాక ఇంకెక్కడికి నచ్చవు.
అస్సలు నచ్చవు.
అదే అది
<laughs> ఆ! మన హైదరాబాద్‌లో కొంచెం ఆ ఘాటు, కారం బాగుంటది.
అది.